శుభోదయం అందరికీ. దసరా శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. నారుమంచి నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున మరణ నివారణ అంశం ఇదండి. మరణాన్ని స్వయంగా మనకి మనమే నివారించుకోవచ్చు. అట్లాంటి సులువైన మార్గాన్ని ఓ డాక్టర్ గారు చెప్పారు. అది మీకు వీడియో క్లిప్పింగ్ ద్వారా చెప్పాను. అలాగే వీడియో క్లిప్పింగ్తో పాటు ఆయన చెప్పిన వివరాల్ని మీకు తెలియజేస్తున్నాను. పండగ పూట కూడా ఇది ఇంపార్టెంట్ అయిన సబ్జెక్ట్ కాబట్టి చెప్తున్నాను. పండగకి సంబంధించి అమ్మవారి దశావతారాలకు సంబంధించి ప్రతి ఒక్కరూ వివరిస్తున్నారు కాబట్టి ఇంకా దాని జోలికి నేను వెళ్ళట్లేదు. అందుకే ఇట్లాంటి ముఖ్యమైన విషయాలు, విశేషాంశాలే మీ ముందుంచుతున్నాను. మరణ నివారణ. రాత్రిపూట మరణాన్ని నివారించడానికి డాక్టర్లు ఎన్నో సూచనలు చేస్తూ ఉంటారు. డాక్టర్లు చేసే సూచనలు చాలా ముఖ్యమైనవి ఏంటంటే, చాలాసార్లు ఆరోగ్యంగా ఉన్న వ్యక్తులు కూడా ఒక్కసారిగా రాత్రిపూట మరణించడం మనం వింటూ ఉంటాం సహజంగా. అది నిన్న వరకు బాగానే ఉన్నాడు, అరే ఎలా ఇలా చనిపోయాడు అనే ప్రశ్న తరచుగా వస్తూ ఉంటుంది అందరిలో. దీనికి ముఖ్యమైన కారణం రాత్రిపూట ఆకస్మికంగా మంచం నుంచి లేవకూడదు. అలా లేవటం వల్ల మెదడుకు రక్త ప్రవాహం తక్కువ నిలిచిపోతుందండి. మానవ శరీరం విశ్రాంతిలో ఉన్నప్పుడు రక్త ప్రసరణ నెమ్మదిస్తుంది. రాత్రిపూట టాయిలెట్కు వెళ్ళాలి అన్న అవసరం వచ్చినప్పుడు మనం వెంటనే మంచం నుంచి లేచి దూకేస్తాం టాయిలెట్కి వెళ్ళటానికి. ఈ వేగం కారణంగా మెదడుకు రక్తం చేరకపోవటం వల్ల గుండెపై ఒత్తిడి పెరిగి ఆకస్మిక గుండెపోటు లేదా మరణం సంభవిస్తూ ఉంటుందండి. దీన్ని నివారించడానికి డాక్టర్లు 3.5 నిమిషాల నియమం అండి, 3.5 మినిట్స్ నియమం, 3.5 నిమిషాల నియమం పాటించమని చెప్తున్నారు. మీరు మేల్కొన్న వెంటనే ఒక్కసారిగా లేచి వెళ్ళకూడదు. బదులుగా ఒక నియమాన్ని అలవాటు చేసుకోవాలి. అట్లా ఒక్కసారిగా లేచి వెళ్ళకూడదు అన్న నియమాన్ని అలవాటు చేసుకుంటే మరణాన్ని నివారించవచ్చు. ఇది చిన్న జాగ్రత్త అయినా పెద్ద ప్రమాదాన్ని మనం తప్పించుకున్న వాళ్ళం అవుతాం, పెద్ద ప్రమాదం నుంచి కాపాడుకోగలిగిన వాళ్ళం అవుతాం. మొదటి నిమిషం మంచం మీద పడుకున్నట్టుగానే ఉండాలి. తర్వాత అర నిమిషం మంచం మీద నెమ్మదిగా కూర్చోవాలి మంచం మీద నుంచి. ఆపై అర నిమిషం కాళ్ళు నేల వైపు దించి మంచం అంచున కూర్చోవాలి. మొత్తం 3 నిమిషాలు గడిచాక నెమ్మదిగా లేచి నడవాలండి. ఈ విధానం వయసుతో సంబంధం లేకుండా అందరూ పాటించాలి. రక్త ప్రసరణ సమస్య ఎవరికైనా సరే రావచ్చు. ముఖ్యంగా రాత్రిపూట మేల్కొని తొందరగా కదిలే సమయంలో ఇది జరిగే అవకాశం ఎక్కువ కాబట్టి జాగ్రత్త చాలా అవసరం అండి. ఈ చిన్న అలవాటు వల్ల మెదడుకు సరైన రక్త ప్రసరణ కొనసాగుతుంది, గుండె బలహీనపడకుండా ఉంటుంది. ఆ పడిపోవటం లాంటివి ఆకస్మిక గుండెపోటు ప్రమాదాలు తగ్గుతాయి. అందుకనే ఈ సమాచారాన్ని మన కుటుంబం, స్నేహితులు, బంధువులతో పంచుకోవాలి. మరి ఒకరి జాగ్రత్త మరొకరి ప్రాణాన్ని రక్షించగలదు కదా. మరి దీన్ని మిత్రుడు యాసల మల్లికార్జున్ రేచపల్లి సారంగపూర్ నుంచి పంపించారైనా. ఇంకా మీకు ఏదైనా సమాచారం కావాలి అంటే కనుక 99488729131 కాల్ చేసి ఆయనతో మాట్లాడవచ్చు మనం. ఇంకా నిజం చెప్పాలని అంటే ఇక్కడ మనకి కావాల్సింది ముఖ్యంగా మళ్ళీ ఫోన్ నెంబర్ చెప్తాను, 9948999848 98487 29131 98487 29131. ఇది డాక్టర్ గారిది నెంబర్ అండి. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే ముఖ్యంగా మనం రాత్రిపూట తొందరగా నిద్రపోవటం చాలా అతి ముఖ్యం. 9:30, 10 కల్లా పడుకోవాలి. కానీ ఎంతమంది పడుకుంటున్నారండి? ఎంతమంది పడుకుంటున్నారు? 11, 12, 12:30, 1 గంట సిస్టమ్ ముందు కూర్చుంటారు, ల్యాప్టాప్ ముందు కూర్చుంటారు, ఆ వర్క్స్ ఈ వర్క్స్ చేస్తూ ఉంటారు, డబ్బులు వచ్చే వర్క్స్ చేస్తూ ఉంటారు సిస్టమ్ ముందు కూర్చొని. ముఖ్యంగా టెక్నాలజీ, సిస్టమ్ టెక్నాలజీ ఉన్నవాళ్ళు, IT industry వాళ్ళు, వాళ్ళంతా నిద్రలేమి ఒకటి చాలా ఇంపార్టెంట్. నిద్రపోకుండా తెల్లవారులు మేలుకొని ఏ 4ంటికో 5ంటికో నిద్రపోతే అది ఆరోగ్యకరమైన పద్ధతి కాదు. దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ బోల్డ్ వస్తూ ఉంటాయి, సయాటికా పెయిన్స్ వస్తాయి. తర్వాత ఇంకా చెప్పాలని అంటే సైనసైటిస్ వస్తుంది, ఇస్నోఫిల్స్ వస్తుంది, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఆరోగ్యం ఎప్పుడూ దెబ్బతింటూ ఉంటుంది, ఎప్పుడూ ఏదో ఒక డౌట్స్, గ్యాస్ట్రైటిస్ ఫామ్ అవటం ఇవన్నీ కూడా. అట్లాగే మరి నిద్రకు సంబంధించి సడన్గా ఇప్పుడు ఆలోచించండి ఒకసారి. మనం ఫస్ట్ ఎవరైనా సరే ఈ రోజుల్లో మనం ఒకసారి మెలకు రాగానే పక్కన భార్య టచ్ చేయటం కానీ, లేకపోతే పక్కనే ఏదైనా అలా పడుకున్నాం అని అంటే ఫస్ట్ పక్కనే తడువుకుండేది ఏదో చెప్పండి, సెల్ ఫోన్ని. సెల్ ఫోన్ ఉందా లేదా అని. సరే సెల్ ఫోన్ కనబడలేదు అనుకోండి, ఠక్ అని అమాంతం లేచి కూర్చుంటాం ఇమీడియట్గా. అమ్మ ఎక్కడ పడిపోయింది, ఎక్కడ పడిపోయింది, ఎక్కడ పడిపోయింది, లేకపోతే శ్రీమతి గారు తీసుకెళ్ళిపోయింది, తీసుకెళ్ళి వాట్సాప్లు చూస్తుంది, మెసెంజర్లు చూస్తుంది అని కంగారు. అలాగే లేడీస్కి సంబంధించి కూడా ఇది వర్తిస్తుంది, మగవాళ్ళకే కాదు ఆడవాళ్ళు సెల్ ఫోన్లు చూశారు, ఫస్ట్ చూడంగానే సెల్ ఫోనే, అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాం మనం సెల్ ఫోన్కి. సో అలా సడన్గా లేచినప్పుడు కూడా హార్ట్ అటాక్ లాంటివి వచ్చే ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫస్ట్ లేవంగానే మెలకు రాగానే మంచం మీదే పడుకుందాం, చక్కగా ఈరోజు చేయవలసిన పనులు ఏంటో ఆలోచించుకుందాం. అట్లాగే నిన్న రాత్రి నిన్న చేసిన తప్పులు ఏంటో ఆలోచించుకొని అవి మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకోవచ్చు. లేదా కుటుంబం గురించి ఆలోచించుకుందాం, మన జీవితం గురించి ఆలోచించుకుందాం, మన లైఫ్ స్టైల్ గురించి ఆలోచించుకుందాం, ఫైనాన్షియల్ పొజిషన్ గురించి ఆలోచించుకుందాం, స్నేహధర్మం గురించి ఆలోచించుకుందాం, మన ఆత్మీయుల గురించి ఆలోచించుకుందాం, గతించిన తల్లిదండ్రుల స్మృతులను ఒక్కసారి గుర్తు చేసుకుందాం, మధుర స్మృతులు. లేకపోతే బతుకున్న తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి ఆలోచించుకుందాం, అమ్మా నాన్నలకు ఏం చేయాలో ఆలోచిద్దాం, పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించుకుందాం అండి. ఇలా ఆలోచించుకుంటే బోల్డ్ ఉంటాయి. చెడ్డ ఆలోచనలు మాత్రం వద్దండి. వాడిని లేపేద్దామా, వీడిని లేపేద్దామా, వాడికి హాని కల్పిద్దాం, ఇవాళ వాడిని టోకరాలు వేద్దాం, ఆడంతు చూద్దాం, ఆడేంటి నిన్న మన మీద కటింగ్లు ఇస్తున్నాడు, ఏమనుకుంటున్నాడు మన సంగతి తెలియదు, ఆడి సంగతి ఏంటో చూసేస్తే ఇవాళ వెళ్ళి ఫస్ట్ ఫస్ట్ వాడి సంగతి తేల్చేయాల్సిందే, ముందు అందరినీ తయారు చేయాలి అని చెప్పి ఇట్లాంటి చెడు ఆలోచనలు పెట్టుకోకుండా మంచి ఆలోచనలతో, దేవుడి ఆధ్యాత్మిక చింతనతో, ఒక కీర్తనతో మనసులోని దేవుణ్ణి ప్రార్థన చేసుకొని ఒక మంచి పాట, ఘంటసాల గారి పాట వింటాము, లేకపోతే సెల్ ఫోన్ ద్వారా, గూగుల్ ద్వారా ఉండేది, లేకపోతే యూట్యూబ్ ద్వారా ఏదో ఒకటి, లేకపోతే మనమే మంచి గాయకులం గాయని మండలం అయితే పాడుకోవటం చేసుకొని శుభ్రంగా లేద్దాం. ప్రశాంతంగా లేస్తే ఆ రోజు హ్యాపీగా గడిచిపోతుంది. అంతే తప్ప ఆల్ ఆఫ్ సడన్గా లేచి కూర్చోవద్దండి. కూర్చుంటే గుండెపోటు వచ్చే ప్రమాదం ఉంది, ఆకస్మిక మరణాలు తరచుగా సంభవించే ప్రమాదం ఉంది. అది డాక్టర్ కూడా చెప్పారు ఆయన. ఆ పైన వీడియో క్లిప్పింగ్ ఉంది, ఆ వీడియో క్లిప్పింగ్ తప్పనిసరిగా చూడండి. స్వస్తి. భవదీయుడు నారు మంచి.